దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో చాలామంది ఆహారం లేక మరణిస్తూ ఉన్నారు. రెండు పూటలు భోంచేస్తూ ఇంకో పూటకి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కానీ ప్రభువారు చెప్తున్నారు, జీవాహారము నేనే అని. జీవాహారం అంటే ఇహలోక సంబంధమైనది కాదు, ఆత్మీయ సంబంధమైనది. ఆత్మీయ ఆహారాన్ని పొందుకుంటే మనం ఎప్పటికీ కూడా ఆకలి కొనం. ఆత్మఫలాలు మనలో ఫలించాలి అంటే ముందుగా అవి ఏంటో తెలుసుకోవాలి. దేవుడు మనకి ఆత్మఫలాల్ని బోధించారు. ప్రేమ, దీర్ఘశాంతము ఇవన్నీ కూడా మనలో అలవర్చుకోవాలి. ఎప్పుడైతే మనం వీటిని అలవర్చుకొని వాటి ప్రకారం మనం జీవించినట్లయితే ప్రభువారు మనకి తోడుగా ఉండి మనకి అన్ని విషయాల్లోని సహాయం చేస్తారు. అడవిలో సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి కానీ నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మనం ఆయన యొద్దకు రావాలి. ఎందుకంటే మనల్ని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు కనుక మనకి జీవాన్ని ఇచ్చి మనం బ్రతకడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లని మన కోసం చేస్తూ ఉన్నాడు. ఎన్నో అపాయాల నుంచి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రభువారు మన కోసం జీవించడానికి మనకి అన్ని సదుపాయాలని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ చాలామంది వారి ఇష్టానుసారంగా ఇవి నా తెలివితేటలను బట్టి జరిగాయి, నా శక్తి సామర్థ్యాలను బట్టి ఇవన్నీ నేను పొందుకున్నాను అనే భ్రమలో ఉంటారు. నీకు ఆ శక్తిని కలగజేసిన వాడు ఆయనే. ఆయన ఆజ్ఞ లేకుండా ఏది కూడా జరగదు. ప్రియ సహోదరులారా, ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఎందుకనంటే మనం క్షమించబడాలి అని, మన పాపం పోగొట్టబడాలి అని. మన పాపం పోగొట్టుకున్నట్లయితే మన పాపాలకి ప్రాయశ్చిత్తాన్ని పశ్చాత్తాపంతో పొందుకొని దేవుని యొక్క రక్షణను మనం స్వీకరించినట్లయితే నిత్యమైన ఆనందాన్ని మనం పొందుకుంటాం. పరలోక రాజ్యాన్ని పొందుకున్న తర్వాత మనం ఆనందంగా ఉండవచ్చు. ఎందుకంటే అక్కడ ఎప్పుడూ కూడా సంతోషము, సమాధానము, ఆనందము ఉంటాయి.
పాపం చేసి ఆ పాపానికి వచ్చే జీతాన్ని పొందుకుంటే నిత్యము ఏడుపు, పండ్లు కొరుకుటే మాత్రమే ఉంటాయి. మీకు ఏది కావాలో ఇప్పుడే నిర్ణయించుకోండి. అల్పకాల పాపభోగాలకి అలవాటు పడిపోయి వాటి పాపంలో కూరుకుపోయి పైకి లేవలేని స్థితిలో మీరు ఉన్నట్లయితే ప్రభు యొక్క వాక్యం ద్వారా మీ యొక్క హృదయాలను సరిచేసుకుని ఆయన కోసం జీవించినట్లయితే మీరు నిత్యమైన సంతోషాన్ని పొందుకుంటారు. ఆయన కోసం కష్టపడిన ప్రతి ఒక్కరూ కూడా గొప్ప ఫలితాలని చూస్తారు. ప్రియ సహోదరులారా, మీకు ఉద్యోగ సమస్య ఉన్నా, లేదంటే వ్యాపారంలో ఒడిదుడుకులున్నా, లేదంటే అప్పుల బాధలు ఉన్నా ప్రభువారికి తెలియజేయండి. ఆయన మీకు తగిన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఇవన్నీ మనకి తెలిసినా కూడా చెయ్యం. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు కృంగిపోయి దాని వైపే చూస్తాం తప్ప ఆ సమస్యని తీర్చగలిగేటటువంటి ప్రభు వైపు మనం చూసినట్లయితే మనకి ధైర్యం వస్తాయి. ఆ సమస్య నుంచి కూడా మనం విడుదలను పొందుకోగలం. అటువంటి సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ప్రభు వైపు చూడండి. ఆయన మీకు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, మీ యొద్దకు రావాలని ఎంతోమంది బిడ్డలు ఆశపడుతూ ఉన్నారు. కానీ వారికి ఉన్నటువంటి పాపం, వారికి ఉన్నటువంటి బలహీనతల వల్ల రాలేకపోతున్నారు ప్రభా. ప్రతి బలహీనత నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. ప్రతి పాపం వారి నుంచి తొలగించండి. పరిశుద్ధతని పాడు చేసే ప్రతి చెడ్డ అలవాటుని వారి నుంచి దూరం చేసి మీ కృపా కాపుదల మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారు, ఎటువంటి ఇబ్బందితో బాధపడుతున్నారు మాకు తెలియదు నాయన. కన్నీరు విడిచి మీకు ప్రార్థించుండగా ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి మీరు లేవనెత్తండి ప్రభా. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీకోసం ఒక బలమైన తీర్మానం చేసుకొని చూడగా ఇక నుంచి నేను పరిశుద్ధంగా జీవిస్తాను, నేను తీసుకుంటాను అనుకున్న రక్షణని ఖచ్చితంగా పొందుకుంటాను అనుకున్న ఎంతమంది ప్రభా నిర్ణయాలు తీసుకుని వాటి మీద వాటి ప్రకారం జీవించాలని ఆశపడుతున్నారు. ఆశగల ప్రతి ప్రాణాన్ని మీరే తృప్తిపరచమని, మీ ఘనమైన నామాన్ని ఘనపరచుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.